ఈ సృష్టిలో మనుషులు చనిపోవడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. కానీ ప్రేమనే ఒక కారణంగా చేసుకొని ఎంతోమంది చనిపోతుంటారు. అలానే తన ప్రియురాలు ఒప్పుకోలేదన్న బాధతో ఈ వ్యక్తి కూడా చనిపోవాలని డిసైడ్ అయ్యి వెళ్తున్నాడు. చూద్దాం మరి ఇతని కథ ఎలా సాగుతుందో, ఎక్కడ ఆగుతుందో మరి.
నన్నే కాదంటుందా? ఇన్ని రోజులు నాతో తిరిగి ఇప్పుడు ప్రపోజ్ చేస్తే నో అని చెప్తుందా? అందుకే నేను చచ్చి నా ప్రేమేంటో నిరూపించుకుంటా.
నా పేరు కార్తీక్. నేను MBA 4th semester చదువుతున్నాను. క్లాస్లో నేనే ఫస్ట్. ఎంతో సంతోషంగా, ఎంతో హ్యాపీగా అందరితో బాగుండేవాడిని. ప్రేమ అనే ఆలోచనే లేదు. కానీ ఒకరోజు నా లైఫ్లోకి ఒక ప్రేమ ఎంటర్ అయింది. దాని పేరే అను. తన వల్ల నేను ఫస్ట్ టైం డిస్టర్బ్ అయ్యాను. తనే కావాలనిపించింది. తన కోసం ఎన్నో చేశాను. కానీ తనకి ఒకరోజు ప్రపోజ్ చేస్తే నో అని చెప్పింది. నువ్వంటే ఇష్టం లేదని చెప్పింది. ఆ బాధను తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాను.
అంటే వీడిక్కడే చనిపోయాడు అనమాట.
ఏ ఎవరు నువ్వు? ఇక్కడేం పని? మాట్లాడవేంటి చెప్పు. హే, ఎవరు నువ్వు? ఎందుకు వచ్చావు చెప్పు.
అసలు నువ్వెవర్రా? నా డైరీ ఎందుకు చదువుతున్నావు?
ఇది నీ డైరియా? కాదు.
అది నాదేరా. మర్చిపోయిన నా గతాన్ని మళ్ళీ గుర్తు చేసావు నువ్వు.
ఇది నీదా? కాదు కాదు, నీదైతే నువ్వు చనిపో ఉండాలి కదా. ఓ ఛ, ఛ, ఛ. అంటే ఇప్పుడు దాకా నాతో మాట్లాడింది వీడి ఆత్మనా?